పేదలందరిపై పెత్తందారులు చేసేటువంటి పోరాటంలో మరి తరపున మళ్ళీ బయలుదేరే ఒకళ్ళు తప్పుచ్చుకుని. ఇంతకన్నా గనురాలు ఎవరుంటారు చెప్పండి? భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా, నికార్సైన భారతీయ జనతా పార్టీ వాళ్ళు, రాష్ట్రీయ స్వయం సేవకులందరూ కూడా గర్వపడండి. మీరందరూ కూడా ఇంత మంచి వదిన గారు దొరికింది, ఇంత గనురాలు మీ పార్టీలో మొత్తం మిమ్మల్ని అందరినీ కూడా తోసేసి తెలుగుదేశం వాళ్ళందరికీ టిక్కెట్లు ఇచ్చేసి ఎటు కావాలంటే అటు తెలుగుదేశం పార్టీ కార్యదర్శిని తీసుకెళ్లి బెయిల్ కోసం మీ పెద్దలతో కలపగలదు. గట్టిగా నిలదీస్తే మా చెల్లెలు కొడుకు అంటది, మీకు పిల్లలేరా, మీకు చెల్లెలేరా అంటది. అటువంటి గనురాలు ఈవిడ. పేర్ని నానిగా కృష్ణా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారి గారిని నేను ప్రశ్నిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలు ఈ రకంగా బరి తెగించి నిరాధారమైనటువంటి ఆరోపణల్ని నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించవలసినటువంటి మీకు ఇటువంటి లేఖ రాస్తే ఎందుకు మీరు ఊరుకుంటున్నారు? నోరు మెదపకుండా, పెన్ను కదపకుండా మీరు ఎందుకు మాట్లాడకుండా ఊరుకుంటున్నారు? మీరు ఈవిడ నిరాధారమైనటువంటి అసత్య అవినీతి ఆరోపణలు ఇరవై రెండు మంది నికార్సైన నిజాయితీగా ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మీరెందుకు ఆవిడ నిలదీయట్లేదు, ప్రశ్నించట్లేదు? ఆవిడ ఆధారాలు పట్టుకు రమ్మని చెప్పాలి, లేదంటే ఆవిడ జైల్లో వేయాలి కదా. ఎన్నికల సమయం కదా ఇది. ఎందుకు మీరు చేష్టలకి ఊరుకుంటున్నారు? నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకుంటున్నారు? ఇవాళ అదొకటే కాదు, ఆయన్ని నేను అడుగుతున్నాను, ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని, ఆవిడకి ఇక్కడ రాస్తుంది అసత్య నిందారోపణలు విషం చిమ్మటమే కాకుండా ఆవిడ మిమ్మల్ని అడుగుతుంది, వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ప్లేస్లో ఎవరిని వేయాలో కూడా ఆవిడ పేర్లు మీకు ఇచ్చింది. ఏ హోదాతో ఇచ్చింది అంటే మీకు బాస ఈవిడ, మీకు బాస ఈవిడ అంటనా? మీరెందుకు మాట్లాడట్లేదు? ఈ మొఖాన్ని తిరిగి మొఖాన్ని కొట్టాలి కదా. ఇటువంటి తప్పుడు ఉత్తరాలు బరి తెగించి మాలాంటి రాజకీయ నాయకులు మీకు ఇస్తే ఏంటి? ఆవిడ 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 ఇక్కడ ఆ ప్లేస్లో సబ్స్టిట్యూట్గా ఎవరిని వెయ్యాలో కూడా పేర్లు ఇచ్చింది. ఈ రాష్ట్ర డీజీపీని తీసి ఎవరిని వెయ్యాలి, ఇంటెలిజెన్స్ డీజీని తీసి ఎవరిని వెయ్యాలి, ఐజీని తీసి ఎవరిని వెయ్యాలి, డిఐజీని తీసి ఎవరిని వెయ్యాలి, ఎస్పీని తీసి ఏ ఏ జిల్లాకి ఎవరిని ఎస్పీగా వెయ్యాలి. ఈ బరితెగింపు కాదా ఇది? ఏ హోదాలో ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారికి ఇటువంటి తప్పుడు ఒక రాజకీయ నాయకురాలు, ఒక పార్టీ అధ్యక్షురాలు ఇటువంటి బరితెగింపు ఉత్తరం రాస్తుంది. మీరు మీరు ఎందుకు మాట్లాడట్లేదు? మీ చర్యలేంటి? ఏ హోదాలో ఉండి మిమ్మల్ని ప్రత్యామ్నాయంగా ఈ అధికారిని నింపండి, ఈ హోదాలో వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయండి, తప్పుడు ఆరోపణ చేస్తుంది. కొన్ని ఆధారాలతో సహా ఇచ్చిందా? ఆధారాలతో సహా ఇచ్చిందా? తప్పుడు ఆరోపణలు చేసి మరిది మరిది గారి కోసం, మరిది కళ్ళలో ఆనందం కోసం ఇటువంటి దిగజారి తండ్రిని చంపేప్పుడు మరిదికి సహకరిస్తారు. కనీసం తండ్రి అనేటువంటి, కన్న తండ్రి అనేటువంటి నీతి, నియమం, ప్రేమ, బంధం ఉండవు. బరితెగింపు. అరే మనం ఎక్కడా గతి లేక కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోతే, గతి లేక బతుకుతుంటే రాజకీయంగా భారతీయ జనతా పార్టీ ఆశ్రయం ఇచ్చింది అని భారతీయ జనతా పార్టీ మీద కూడా కనీస విశ్వాసం లేదు. మొత్తం ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఒక్క భారతీయ జనతా పార్టీ నికార్సైన నాయకుడు ఒక్కడు అభ్యర్థిగా ఉన్నాడా? ఎవడన్నా ఒక్కడు? ఆయన ఎవరండి చనిపోయారు, ఎండోమెంట్స్ మినిస్టర్ చేశారు తాడేపల్లిగూడెం నుంచి, మాణిక్యాలరావు లాంటోడు ఒక్కడన్నా ఉన్నాడా? ఒక్క మాణిక్యాలరావు ఉన్నాడా మీ లిస్టులో? చిన్నవాడైనా ఆర్థికంగా ఫోటోగ్రాఫర్, చిన్న కార్యకర్త స్థాయి నుంచి ప్రాణం పోయినా భారతీయ జనతా పార్టీ జెండా వదిలేవాడు కాదు. అటువంటి వాడు ఒక్కడన్నా ఉన్నాడా? భారతీయ జనతా పార్టీని సఫా చేయటానికి విశ్వాసం కూడా లేకుండా బరి తెగింపు. ఇవాళ ఈ బరి తెగింపు ఎన్నికల వ్యవస్థ అధికారుల్ని, ప్రత్యామ్నాయ అధికారులను కూడా ఏమని మీరే చెప్తారు. ఇవాళ మరి ఇప్పుడు ఈవిడ ఏ అధికారుల పేర్లైతే దీంట్లో చెప్పిందో, ఈవిడ దాంట్లో ఏం చెప్తుంది? వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు ముట్టిన వీళ్ళందరికని చెప్పి మాట్లాడుతుంది. ఎన్నికలంట ఏకపక్షంగా నిర్వహించడానికి వీళ్ళందరూ డబ్బులు తీసుకున్నారంట. మరి ఈ పేర్లు రాసిన వాళ్ళందరికీ నువ్వు chandrababu ఎంత ఇచ్చారు, ఎక్కడెక్కడ ఇచ్చారు, వాళ్ళ ఇంట్లో ఎవరెవరికి ఇచ్చారు చెప్పాలిగా, రాయాలిగా, రాయాలి కదా. మీరు ఇంత తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు, దిగజారి ప్రవర్తిస్తున్నప్పుడు చెప్పే దమ్ముందా chandrababuకి మీకు? ఈ రకంగా దిగజారి chandrababu naidu గారు, అమ్మ వదినమ్మ గారు, chandrababu naidu వదిన గారు, ఎన్టీ రామారావుని కూల్చటాకి వదిన గారిని మేనేజ్ చేయగలడేమో కానీ మేనేజ్ చేయగలిగాడు, కానీ అవసరం వచ్చినప్పుడల్లా పవన్ కళ్యాణ్ని మేనేజ్ చేయగలుగుతున్నాడు. కానీ భారతీయ జనతా పార్టీని బాబు జనతా పార్టీగా మార్చడానికి దాంట్లో ఉన్నటువంటి చాలా మందిని నువ్వు మార్చగలిగావు chandrababu naidu గారు. ఇవాళ ఐదు పదుల యువకుడు, జనం గుండెల్లో గూడు కట్టుకున్న వాడు, గుడి కట్టుకున్నటువంటి వాడు జగన్ మీద పోరాటానికి మీ వదిన పురంధేశ్వరి గారిని మేనేజ్ చేయగలమేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలను మాత్రం నువ్వు మేనేజ్ చేయలేవు, నీకు చేతకాంది అదే. ఈ రాష్ట్ర ప్రజల్ని మాత్రం నీకు మేనేజ్ చేయ, ఇంతమందిని నీకు మేనేజ్ చేసే సత్తా ఉండొచ్చు, కానీ ఈ రాష్ట్ర ప్రజల్ని మేనేజ్ చేయటం నీ వల్ల కాదు, నీకు సత్తా లేదనేది కూడా. అందుకే ఈ పిల్లి మొగ్గలు, ఈ తిప్పలు అనేది వాలంటీర్లని తీసేయమని తీసేయమని చెప్పి, లేదా ఎన్నికల పోలీసు అధికారుల్ని నికార్సుగా నిజాయితీగా, ఎవరి పోలీసు వాళ్ళు నిజాయితీగా చట్ట వ్యతిరేకంగా పాపాలు చేసేవాడు ఎంతటి వాళ్ళైనా కాకి చొక్కా పొగరిని నిలిపేలా రామోజీరావుని, chandrababu naidu లాంటి దొంగల్ని అరెస్టు చేసేయడానికి వెన్ను చూపకుండా జాతీయ జెండాలాగా నిటారుగా నిలబడినటువంటి ఐపీఎస్ అధికారుల మీద విషం చిమ్మేందుకు వదిన పురస్సరి పురంధేశ్వరిని నువ్వు మేనేజ్ చేయగలిగావు. ఆ విషాన్ని అచ్చేయటానికి ఆంధ్రజ్యోతిని మేనేజ్ చేయగలిగావు. chandrababu నాయుడికి మేనేజ్మెంట్కి లొంగలో లొంగనోళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలను మాత్రం chandrababu తరం కాటల్లా మేనేజ్ చేయటం.